ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా వందనములు, శుభములు. పరిశుద్ధ గ్రంథములో నుండి అరవై ఐదవ కీర్తన రెండవ చరణము. ప్రార్థన ఆలకించువాడా, సర్వ శరీరులు నీ యొద్దకు వచ్చెదరు. ప్రార్థన. ప్రేమ కలిగిన మా తండ్రి, ఈ సమయములో మీరు మాకు సహాయము చేయమని యేసు నామమున ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. చదవబడిన వాక్యములో దేవుడు ప్రార్థన ఆలకించువారు. ఈ లోకములో ఏ మనిషికైనా ఏ వ్యక్తికైనా సమస్యలు చెప్పినప్పుడు, కష్టాల గురించి మాట్లాడుతున్నప్పుడు వారికి సమయం ఉంటే ఆలకిస్తారు, లేదంటే సమయం లేకపోతే విడిచి వెళ్ళిపోతారు. కానీ దేవుడు మాత్రం నీవు ప్రార్థన చేసినప్పుడు ఆయన ఖచ్చితంగా ఆలకించి దీవిస్తారు. మీ సమస్య ఏదైనా ప్రార్థించండి, ప్రభువు ఆలకించి మీ కష్టాలలో నుండి, బాధలలో నుండి విడిపించి మిమ్మును మీ కుటుంబాలను ఆశీర్వాదకరముగా దీవించి దేవుడు బలపరచునుగాక. ఆమేన్.